ఆదరణ కలిగించే దేవుని మాట. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 9వ వచనము. ఆకాశములు భూమికి పైగా ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని ప్రభు తెలియచేస్తున్నాడు. మరి మన ఆలోచనకి మన మార్గములకి చాలా తేడా ఉంది. ఆకాశానికి భూమికి ఎంత ఎత్తుగా ఉంటుందో అంత ఎత్తుగా ఉందని దేవుడు తెలియచేస్తున్నాడు. మరి మనకును దేవునికి చాలా వ్యత్యాసం ఉంది. మరి దేవుడు ఒకటి తెలిస్తే మనము ఒకటి తెలుస్తాము. కానీ దేవుని ప్రణాళిక, దేవుని చిత్తము వేరుగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది. ఎందుకంటే మన పిల్లల్ని మనం తక్కువగా చూడం కదా, గొప్ప స్థానంలో ఉండాలని కోరుకుంటాము, ఆశీర్వదించబడాలని కోరుకుంటాము, మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటాము. అదేవిధంగా ప్రభు కూడా మనని, మన విషయంలో, మన కుటుంబ విషయంలో, మన పిల్లల విషయంలో ఆయన కూడా అలానే ఆలోచిస్తాడు. నా పిల్లలు ఉన్నతంగా ఉండాలి, గొప్పగా ఉండాలి అని ఆలోచన, ప్రణాళిక చేత ఆయన కలిగి ఉంటారు. కానీ ఆ ఆలోచనని, ఆ మార్గాన్ని మనము, ఆ తలంపులను మనం అర్థం కాక మరి మనం ఏమనుకుంటాం, దేవుడు ఆలస్యం చేస్తున్నాడు, మా పట్ల కార్యం జరిగించట్లేదు, మా ప్రార్థన ఆలకించట్లేదు అనుకుంటారు. కానీ తగిన సమయంలో దేవుడు కార్యం జరిగిస్తాడు. ఆయన ఆలోచనలకి, మన ఆలోచనలకి, మన త్రోవలకి, ఆయన త్రోవలకి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి ప్రభు చిత్తానుసారంగా జరిగించే విధంగా, ప్రభు మన ఎడల ఆయన ప్రణాళిక నెరవేర్చే విధంగా, మరి ఆయన కార్యం జరిగేంత వరకు కనిపెట్టుతూ ప్రభువులో మనము ఉందుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి. నీ మార్గములను సరళం చేయగల దేవుడు తండ్రి ప్రభా, నీ బిడ్డలు ఏ మార్గంలో చిక్కుకొని ఉన్నారో మరి ఆ మార్గములను సరళం చేసి నువ్వు నూతనమైన మార్గంలో నడిపించండి. వారి త్రోవలను సరళం చేయగల దేవుడు తండ్రి ప్రభు, వారి తలంపులను, ఆలోచనలు నీ స్వాధీనంలో ఉంచుకోండి. చక్కని ఆలోచనలతోటి తలంపుల చేత ముందుకు నడిపించమని, మీ కృప చేత జ్ఞాపకం తెచ్చుకోమని, మీ సన్నిధి మీ కాపుదల తోడుగా అనుగ్రహింపచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. God bless you. Shalom.